Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 14 శనివారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా గణపతిని ఎలా పూజిస్తే అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూన్ 14వ తేదీ శనివారం sankatahara chaturthi వచ్చింది. అన్ని కష్టాలు తొలగింపజేసుకోవటానికి sankatahara chaturthi శనివారం వచ్చింది కాబట్టి నల్లరాయితో చేసిన గణపతిని పూజించాలి. జాతకంలో శని చెడు స్థానాలలో ఉన్నప్పుడు శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే రాశి పరంగా అంటే గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఇలాంటివి నడుస్తున్న శని భగవానుడు ప్రతికూల పరిస్థితులు ఇస్తాడు. కాబట్టి జాతకంలో శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి sankatahara chaturthi శనివారం వచ్చింది కాబట్టి నల్లరాయితో చేసిన గణపతిని పూజించుకోవాలి. అయితే ఒక గృహంలో 2 గణపతుల కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే 3 వినాయక విగ్రహాలు ఉండకూడదు. 2 గణపతులు ఇంట్లో ఉండొచ్చు, 2 గణపతి విగ్రహాలు ఉండవచ్చు. మరి అలాంటప్పుడు 2 గణపతి విగ్రహాలు ఉన్నవాళ్ళు శనివారంతో కూడిన sankatahara chaturthi రోజు నల్లరాయితో చేసిన గణపతిని పూజిస్తే పూజ తర్వాత ఏం చేయాలి? దాన్ని ఎక్కడైనా దేవాలయంలో చెట్టు దగ్గర విడిచిపెట్టండి, లేదా పారే నీళ్ళల్లో దాన్ని వదిలిపెట్టండి. నల్లరాయితో చేసిన గణపతిని పూజించేటప్పుడు ఏం చేయాలంటే గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించుకొని నీలం రంగు పుష్పాలతో గణపతిని పూజించాలి. సహజంగా గణపతికి ఎరుపు పూలంటే చాలా ఇష్టం. కానీ sankatahara chaturthi శనివారం వచ్చింది కాబట్టి ఎర్ర పూలతో పాటు నీలం రంగు పుష్పాలతో కూడా గణపతిని పూజించండి. గణపతికి ఉండ్రాళ్ళు ఇష్టం, కానీ sankatahara chaturthi శనివారం వచ్చింది కాబట్టి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కూడా గణపతికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. నల్లరాయితో చేసిన గణపతి అందుబాటులో లేదనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలి? మీ ఇంట్లో ఏ గణపతి ఉంటే ఆ గణపతికి పూజ చేసుకోండి. అయితే ఎర్ర పూలతో పాటు నీలం రంగు పుష్పాలతో కూడా పూజ చేయండి. ఉండ్రాళ్లతో లేదా బెల్లం ముక్కతో పాటుగా నువ్వులతో చేసిన పదార్థాలు కూడా నైవేద్యం పెట్టండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. ఇలా చేస్తే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. sankatahara chaturthi శనివారం వచ్చింది కాబట్టి ఇలా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే మంచిది. ఆ మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది మంత్రం. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ మంత్రం 48 నిమిషాల పాటు చదువుకుంటే sankatahara chaturthi రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే 48 నిమిషాలు చదవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? కనీసం 21 సార్లు ఈ మంత్రం చదువుకోండి. దానివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఉదయం పూట గణపతిని పూజించండి. సాయంకాలం పూట మళ్ళీ గణపతిని ప్రత్యేకంగా పూజించాలి. ఎప్పుడైనా sankatahara chaturthi రోజు సాయంకాలం పూట శ్వేతార్క గణపతికి పూజ చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా ఏ గణపతికైనా సరే sankatahara chaturthi రోజు సాయంకాలం పూట ప్రత్యేక పూజ చేయాలి. సాయంకాలం పూజ ఎలా చేయాలి? మీ ఇంట్లో పూజ గదిలో పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. 8 దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయాలి. స్వస్తి గుర్తు ముగ్గు వేయాలి. తర్వాత 21 జిల్లేడాకులు తీసుకొని ఆ 21 జిల్లేడాకులకి గంధం బొట్లు పెట్టి పీట మీద ఉంచాలి. వాటి మధ్యలో గణపతి విగ్రహం ఉంచాలి. ఆ గణపతి విగ్రహానికి కూడా గంధం బొట్లు పెట్టి 21 జిల్లేడు పూలు ఒక మాలికలా తయారు చేసి ఆ 21 జిల్లేడు పూల మాలిక గణపతి విగ్రహానికి అలంకరించాలి. ఆ తర్వాత జిల్లేడు పూలతో పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఉదయం చదువుకున్న మంత్రమే చదువుకోవాలి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. సాయంకాలం మాత్రం పాలతో చేసిన పాయసం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత చంద్రకిరణాలు పడే ప్రాంతంలో ఆ నైవేద్యం ఉంచి మళ్ళీ గణపతి దగ్గర ఉంచి ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఇలా సాయంకాలం పూట ప్రత్యేకమైన పూజ చేసుకోండి. శనివారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా జూన్ 14వ తేదీ ఇలా ఉదయం పూట ప్రత్యేకమైన పూజ చేసుకుంటే చాలా మంచిది. సాయంకాలం పూజ కూడా ఉత్తమ ఫలితాలు కలిగిస్తుంది. దీనివల్ల జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.